ఒక కమ్యూనిస్టు ఎలా ఉండాలి అన్నప్పుడు మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు లెనిన్ ఓ మాట అంటాడు, ఓ కమ్యూనిస్టు ఎడ్యుకేటర్గా ఉండాలి, ప్రాపగండిస్ట్గా ఉండాలి, ఆర్గనైజర్గా ఉండాలి. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఈ మూడు లక్షణాలు సంపూర్ణంగా కలిగిన గొప్ప కమ్యూనిస్టు నాయకుడు. విద్యార్థి దశలో స్కూల్ విద్యార్థుల సమస్యలపై నుంచి మొదలుకొని బషీర్బాగ్లో విద్యుత్ ఆందోళన వరకు అవిశ్రాంతంగా ప్రజా పోరాటాల్లో ఉన్నాడు. పాత్రికేయుడిగా, సంపాదకుడిగా, రచయితగా, సిద్ధాంతకర్తగా భారతదేశంలో ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లాడు. రాష్ట్రంలోనూ దేశంలోనూ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా 50కి పైగా దేశాలు పర్యటించి అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమానికి కూడా తన తోడ్పాటునిచ్చిన గొప్ప నాయకుడు. కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారి మరణంతో భారతదేశ పీడిత ప్రజలు ఒక గొప్ప నాయకుడిని కోల్పోయారు. ఆయన కుటుంబానికి, సిపిఐ కుటుంబానికి కూడా నా హృదయపూర్వకమైన సంతాపాన్ని తెలియజేస్తున్నాను.